హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్ వచ్చిందండి, పైతానీ డిజైను. బట్ట చాలా స్మూత్ క్వాలిటీ, సిల్వర్ స్టోను,
నేవీ బ్లూ ఇమ్మంటారా?
పట్టు, బిన్ని పట్టు అండి ఇది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. చిన్న బుట్ట, సిల్వర్. ఫ్రెండ్స్, పైతానీ పట్టులో ఇది ఒక model, smooth quality, super design. బట్ట చాలా స్మూత్గా ఉంటుందండి. డార్క్ గ్రీను చూడండి, వైలెట్, సూపర్ ఐటమ్ మోడల్, పైతానీ పట్టు.
ఏదండి పెట్టుబడికండి మంచిగా ఇమ్మంటారా?
షోరూంలో చాలా రేటు ఉంటాయండి ఇవి.
పూలండి కదా, పూలే ఉంది.
మన దగ్గర రేటు చాలా వీలండి. ఒకసారి చూడండి, ఐటమ్ అంతా చాలా రేటు వీలుగా ఉంటుంది. ప్యూర్ పైతానీ పట్టు అండి ఇది.
రెండు వందల యాభై రూపాయలు అండి బొబ్బడి ఫోన్లో వస్తుంది, బాగుంటుంది.
మీనా వర్క్, సిల్వర్, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి.
వదినా, ఇది ఇక్కడ అంటలేదండి ఇక్కడ.
బట్ట చాలా స్మూత్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుందండి. ఇది ఒక ఐటమ్ అండి, బిన్ని జార్జిట్లో జరీ స్టోన్. బట్ట చాలా స్మూత్గా ఉంటుంది, బట్ట మెత్తన, తలసరి బరువు ఉండదండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ప్రతి ఐటమ్
సరిపోతారా?
చాలా సూపర్ ఉందండి. అన్ని మోడల్స్ మీకు ఫోటో పెడుతున్నాను. రేట్లు ట్యాగ్ల మీద వేసామండి, చూసుకోండి ఒకసారి. ప్రధానికి రేటు ఉంటుంది ట్యాగ్ల మీద.
రాదండి, జాకెట్
అన్ని రేట్లు వేయాలంటే మనకి వీడియోలో పెడతాం కుదురుతలేదు. ప్రతిదానికి రేటు ఉంటుంది, అన్నీ ఫిక్స్డ్ రేట్లు అండి. గ్రూప్ సభ్యులు గమనించాలి. ప్రతిదానికి ట్యాగ్ ఉంటుంది, ట్యాగ్ మీద రేటు ఉంటుంది.
జాకెట్ వేయమంటారా?
ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ చాలా బాగుంది. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఇందులో ఐదు కలర్స్ వచ్చినాయి
అయిపోయిందండి.
ఫ్రెండ్స్. ఇది ఒక డిజైన్ అండి, చూడండి. ఐటమ్ మొత్తం చాలా బాగుంది. దీన్ని ఇవాళ పెట్టిన వీడియో అన్నీ స్మూత్ క్వాలిటీ పట్టు చీరలు, చాలా స్మూత్గా ఉంటాయి. బిన్ని పట్టు. ఈ షోరూంలో నాలుగు వేలు మూడు వేలు ఉంటాయండి. మన దగ్గర కేవలం పద్దెనిమిది తొంభై పదిహేడు తొంభై మాత్రమే ఉంటున్నాయి. చూసుకోండి, అన్ని రేట్లు దాని మీద ఉంటాయి. ట్యాగ్ల మీద వేసాం, చూడండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి బెనారస్లో light weight sari, full light weight Banaras. Colours అయితే చాలా బాగున్నాయి, చూడండి ఒకసారి. బెనారస్ మ్యాంగో బుట్ట, zari border, light weight sari.
ఈ ఐటమ్ వచ్చేసి చందేరి ఫ్యాన్సీలో స్మూత్ క్వాలిటీ జాకెట్ వచ్చి మగ్గం వర్క్ అండి. మొత్తం హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ ఫుల్గా వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. Full zari border, smooth quality, మగ్గం వర్క్, జిమ్మిచ్చో జాకెట్, జాకెట్ కూడా జిమ్మిచ్చో వస్తుందండి. ఫ్రెండ్స్, బెనారస్లో లైట్ వెయిట్లో ఇది ఒక మోడల్ అండి. దీని జాకెట్ కూడా, జాకెట్ స్పెషల్ డిజైన్ మోడల్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
వేయలేదండి. ఇక్కడ ఉన్నాయి, వేయలేదండి.
ఇది కూడా లైట్ వెయిట్ బట్ట అండి, బెనారస్ జాకెట్ విడిగా ఇచ్చాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సరికొత్త మోడల్స్ డిజిటల్ ప్రింట్ బేలు కొట్టామండి. చాలా బాగుంది ఐటమ్, ఫుల్ డిజిటల్ ప్రింట్, కింద ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. రేటు మాత్రం చాలా వీలు, ఫుల్ డిజిటల్ ప్రింట్.
మోడల్ కంపెనీయా?
కలర్స్ చూడండి, ప్రతి కలర్ హైలైట్. బట్ట చాలా స్మూత్గా ఉంటుంది. పదిహేను వందలదే ఏడు వందల యాభై రూపాయలు అండి. ఇది ఫుల్ డిజిటల్ బట్ట, హెవీ కాస్ట్లీ మట, చాలా బాగుంది ఐటమ్ ఇది.
రామరాజు అంతేనండి, రామరాజు అయితే
ప్రతిదీ డిజిటల్ ప్రింట్ వస్తుంది,
స్టిక్కర్ ఉంటాయండి లేకపోతే.
ప్రతి శారీ హైలైట్.
అయ్యానండి మంచి రామరాజు,
బట్ట చాలా స్మూత్గా ఉంటుంది.
రామరాజు అయ్యానండి మంచి.
హెవీ కాస్ట్లీ ఐటమ్, ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫుల్ డిజిటల్ ప్రింట్ అండి, light weight, smooth quality.
బాగా తక్కువ అయితే ఇగో ఇవ్వండి, ఇవి బాగోదు. ఇవి బాగుంటాయి రామరాజు, ఒరిజినల్ రామరాజు బాగుంటాయి.
కలర్స్ కూడా చాలా డస్టీ కలర్స్.
తక్కువ రామరాజు
అలా పెట్టకండి, మొత్తం బయట తీసి కిందెట్టి సమానంగా పెట్టి.
తక్కువ బాగోదు.
హాయ్ ఫ్రెండ్స్, సరికొత్త మోడల్స్ పట్టు శారీస్ వచ్చినాయండి ఇవాళ. ఒకసారి చూసుకోండి, అన్ని మోడల్స్ పెడుతున్నాను నేను. ఇది బిన్ని పట్టు అండి, ఇది స్మూత్ క్వాలిటీ,
అయ్యానా
చాలా స్మూత్ బిన్ని పట్టు.
రంగా రాత్రి నాలుగు షర్ట్లు
ఇందులో కలర్స్ అండి ఇవి. బిన్ని పట్టు శారీస్ అండి ఇవి. ఇదివరకు బిన్ని క్రేప్ వచ్చింది, బిన్ని జార్జెట్ వచ్చింది. బిన్ని పట్టు చాలా స్మూత్గా ఉంటుంది
అక్కడ అక్కడ నీకు వెనకాల కింద కింద కింద.
ఫ్రెండ్స్. బిన్ని పట్టులో ఇది ఒక మోడల్ అండి, డిజైను.
కవర్ మిగులుతుందా అందరికి?
ప్యూర్ బిన్ని పట్టు అండి ఇది,
దాన్ని.
చిన్న బుట్ట. ఇందులో చాలా డిజైన్లు వచ్చినాయి, చూడండి ఒకసారి.